అయ్యో మామా మామా మామా, ఏ మామ చాలా రోజులు చెప్తూనే ఉన్నా మామ, అదే చెప్పింటి కదా మామా,
ఏమల్లుడు, ఏమల్లుడు, ఏమి ఏమి ప్రశాంతం కూర్చో. ఏమల్లుడు, ఏమి ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా ఉండు.
చెప్పింటి కదా, గుర్తుందో లేదో మీకు ఒకసారి గుర్తు చేద్దామని వచ్చినాను.
అవు నాకు గుర్తుందిలే, నాకు గుర్తుంది.
అదే మామా నా పెళ్లి గురించి మామా,
ఓహో, నీ పెళ్లి గురించి అంటావా?
ఒక పిల్లని చూస్తామని.
అది సరే సరే అల్లుడు, ఏమి లేదు, ఒక అమ్మాయిని చూశాను అల్లుడు.
మరి మామా
చూశాను కానీ ఆ అమ్మాయి కూడా పెళ్ళైతే కాలేదు, ఫ్రెష్ అమ్మాయే.
ప్రెస్
కాకపోతే
మామా మామ చూడు మామా, మరి
ఏమల్లుడు, ఏమైంది అల్లుడు, ఏమి?
అదే నాకు పిల్లని చూస్తానంటివి.
ఓ నీ పిల్ల విషయమా? సరే సరే, ఏం లేదు అల్లుడు, ఒక అమ్మాయిని అయితే చూశాను కానీ ఆ అమ్మాయి కూడా నీలాగానే కొంచెం ఏజ్ బారు,
ఏది బారో ఏం బారో
పెళ్లి గిల్లి అయితే కాలేదు, ఫ్రెష్ అమ్మాయే.
ప్రెస్ అమ్మాయి. ఇప్పుడు
కాకపోతే దాంట్లో ఒక చిన్న తిరకాసు ఉంది అల్లుడు.
అదే ఏ మామ చెప్తే
నేను అదే ఎందుకు చెప్పాలా, నీతో ఎలా చెప్పాలా, ఏమనుకుంటాడు నా అల్లుడు, నాకు ముఖ్యమైన అల్లుడు కదా, మేనల్లుడు అని ఆలోచిస్తుండా. ఒకవేళ నీకు చెప్పమంటే చెప్తా.
చెప్పు చెప్పు మామ, ఏం పర్లేదు చెప్పు.
ఏమి లేదు, ఆ అమ్మాయి కొంచెం మూగ అల్లుడు
అబ్బా మూగనా, మూగైతేమి ఏమైతేమి నాకేదో, నాకేం కావాలా, బట్టలు ఉతకల్లా, ఇంట్లో కసు కొట్టాలా, బండాలు తుడచాలా, తర్వాత కొంచెం తిండి పెడితే చాలు నాకు.
అంతే. అట్లయితే మరి ఇంకేముంది అల్లుడు,
పదామరంగా తీసుకొని రా, ఈడ కట్టేస్తాను, ఈడ కాపురం చేస్తాంగా.
నా ముందు కాపురం చేసేవాళ్ళుడు.
నీ ముందు కాదులే, లోపల చేసుకుంటాం కానీ.
అదే అల్లుడు, దాన్ని కొంచెం ఆలోచించుకో.
సరే సరేలే.
సరే అయితే నేను వాళ్ళమ్మ వాళ్ళ ఆయనతో మాట్లాడినాను, అంతా రెడీగా ఉంది ఆ అమ్మాయి కూడా.
సరే మరి.
నేను ఆ అమ్మాయిని మళ్ళీ ఒకసారి కూడా అడిగి తోలుకొని వస్తాడు.
సరే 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 మామ, రైట్, మంచిది,
తోలుకొని వస్తాడు. ఓకే ఓకే అల్లుడు, నువ్వు నిశ్చింతంగా ఉండు.
Done done done.
ఏమయ్యా సుబ్రహ్మణ్యం,
చెప్పు పెద్దనా.
నేను చెప్పేది కొంచెం నీట్గా ఇను. ఇన్న తర్వాత నువ్వు ఒప్పుకుంటానంటే సరే, ఇంకా లేదంటే నేను కూడా ఏం చేయలేను. ఒక బక్రగాడు దొరికినా నాకు, వానికి దాదాపు 55 సంవత్సరాల ఏజ్ అంట వయసు.
సరే చెప్పండి. వయసు
సో నాకు వరుస కొంచెం అల్లుడవుతాడు, దూరం చుట్టిరకం.
అల్లుడు. అవునులే.
మామా నాకు పెళ్లి చేయనా, మామా నాకు పెళ్లి చేయనా, ఒక వారం నుంచి నా వెనకల పడ్డాడు. నేను ఏం చేయాలో తోసక సరే అల్లుడు రేపు చెప్తలేను నేను. 1,00,000 రూపాయలు కూడా నాకు డబ్బులు ఇచ్చేసినాడు, ముందే ఇచ్చినాడు 1,00,000 రూపాయలు కూడా.
ముందే బా మంచి మంచి ప్రాజెక్టే పెట్టినావు.
ఇప్పుడు ఎవరినన్నా ఒక నార్మల్గా ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసినామనుకో, మళ్ళీ 2-3 లక్షలు కూడా గుంజొచ్చు అని దగ్గర.
అవు అవు కరెక్ట్.
అదే దీనికి ఏదన్నా ప్లాన్ చేద్దామా అని నిన్ను పిలిచిన సుబ్రహ్మణ్యం.
మంచి మంచి ఉపాయం చేసినావు. ఇంతకాడికి పెద్ద ఉపాయం నాకు నీకన్నా నాకేమి పెద్దగా తెలియదు.
అదే ఏం ప్లాన్ చేద్దాం,
మీరే ఆలోచన చేయండి దాన్ని.
నన్నే చేయమంటావా?
డబ్బులు మనకు డబ్బులు కావాలా
సరే నేను మాట చెప్తాను వింటావా?
చెప్పు. ఇంత
ఏదో కొంచెం తాళి కట్టేంత వరకు ఆడేసి వేసుకొని రారదు, చీర కట్టుకొని రా.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తా.
ఏం
చేస్తా పో.
ఏదో అది ఇంత ఇది అయిపోతే అయిపోయి మనిషికి 50,000 వస్తాయి, ఏం పోతుంది ఏం పోతుంది మనకి?
అంతే అంతే, వస్తాయి వస్తాయి, మనం జల్సా చేయొచ్చు బాగా.
ఏమయ్యా సుబ్రహ్మణ్యం, నువ్వేం ఫీల్ కావు కదా?
ఓ ఏం కాను
ఒకవేళ వాడు శోభనం భీముడు అంటాడేమో చూడు మళ్ళా.
అనని మన ప్లాన్ మనం చేస్తాము.
ఓ నువ్వు అడ్జస్ట్మెంట్ చేస్తావు కదా?
చేస్తా చేస్తా, ఖచ్చితంగా చేస్తా.
ఓకే, అయితే నేను పోయి మాట్లాడి తోలుకొని వస్తా, మాట్లాడొస్తా, సరేనా?
ఓ ఎస్, సరే సరే, సక్సెస్ చెయ్యి, ఎట్లా సక్సెస్ చెయ్యి.
సరే ఓకే. ఎవరమ్మా నువ్వు? ఏమమ్మా ఏం మర్యాద ఇది? ఏం మర్యాదమ్మా ఇది?
ఏం గుర్తుపట్టలేదా?
ఓరే సుబ్రహ్మణ్యం నువ్వారా? ఓరే కరెక్ట్గా సరిపోయినావు రో నువ్వు.
ఏమనుకున్నావు? ఈ సింగారం చేసుకుని నీకే కొంతగాల 5-6 వేలు అయింది ఖర్చు
దానికైతే వేస్తావు నువ్వు, ఎట్లన్నా 5,000 ఎక్కువ దింగాలని నీ ఆలోచన నీదే.
కదా. ఉన్న విషయం చెప్తున్నా, మేకప్కి, ఈ చీరలకి, జాకెట్కి, లంగాకి, అన్నిటికీ మేకప్కి అయింది.
నీ ఆలోచన నీదే. నీ అబ్బ పోతే మళ్ళీ నాయన, ఏదో నా మర్యాద నిలబెట్టిన వాళ్ళ దగ్గర.
అదే అదే అదే. ఓ సరే సరే,
సరే సరే, కానీ కానీ సుబ్రహ్మణ్యం బాగా గమనించాలా చూడు.
చెప్పు.
మొన్న మనం ఇలా కూర్చొని మాట్లాడింది చూడు, అవన్నీ బాగా గుర్తుపెట్టుకో.
ఓ అన్నీ గుర్తున్నాయి.
నువ్వు ఏదో ఆ మంచి అన్నము అది చేసి లేదు ఇది చేసి అంటే చేస్తలగిస్తలని ఎవరినైనా నువ్వు నోటి నుండి మాట రావద్దు. మూగది ఎలాగా నటిస్తుందో అలాగనే నటించాలా. అప్పుడైతేనే మన దగ్గర 1,00,000 రూపాయలు దింగేయగలం మనం.
కరెక్ట్ కరెక్ట్.
లేకపోతే నువ్వు నేను ఇద్దరం పోయి జైల్లో కూర్చుంటాం రోయ్.
కాదు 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 కాదు, ఆడ తినాల్సి వస్తుంది.
ఇది గుర్తుపెట్టుకో. అడక తినాల్సి వస్తుంది చూడు. ఇది చాలా జాగ్రత్తగా డీల్ చేయాలా.
చేయాలా మరి?
ఒకవేళ రాత్రి అటు ఇటు అటు ఇటు అంటే నువ్వు ఆ పక్క తిరిగి పండుకోరు నాయనా.
అట్టనా?
అది గుర్తుపెట్టుకో నువ్వు బాగా బాగా గుర్తుపెట్టుకో.
కరెక్ట్ చెప్పినావు.
దీన్ని గుర్తుపెట్టుకొని ఆలోచించి ఆయన నువ్వు ఎలా బోల్ట్ వేసుకున్నావు అట్లా బోల్ట్ వేసుకో.
ఓఎస్ ఓఎస్, అర్థమైంది.
అర్థమైనా? పై గల్తీ తగిన నీ నోటి నుంచి మాట వచ్చింది అనుకో, సత్యం రోయ్.
బయటపడతాం.
ఇప్పుడు ఉన్నోళ్ళు ఇంకా వద్దురా ఈ లోకము.
ఓ
మనల్ని చూడు చెప్పులతో తన్నుకుంటూ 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 పోతారు, గబులేస్తుంది.
గబ్బులేసిపోతుంది. కరెక్ట్.
అందుకని చాలా జాగ్రత్తగా నువ్వు వంట చేసేటప్పుడు కానీ, అన్నం పెట్టేటప్పుడు కానీ, నీళ్లు ఇచ్చేటప్పుడు కానీ, పరుపు మీదకి వచ్చినప్పుడు కానీ, పరుపులు తీసేటప్పుడు కానీ, అతని బట్టలు వేసుకునేటప్పుడు కానీ ముసుగు వేసుకునేది తీయొద్దు.
మంచిది.
ముసుగు వేసుకునేది ఆ రాజస్థానంలో వేసుకుంటారు చూడు, అట్టనే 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 డీల్ చేయి, అట్టనే డీల్ చేయి.
అట్టేసుకుంటా. ఓఎస్ ఓఎస్, అర్థమైంది.
అర్థమైనా? ఈ మీసాలు గీసాలు కనపడి అవుతారా నాయన?
లేదు లేదు లేదు
సుబ్రహ్మణ్యం మర్చిపోయావు, జాగ్రత్త, ఓకేనా?
లేదు లేదు లేదు, అన్నీ బాగా చెప్పిన గుర్తుతోని.
తర్వాత నీకేముండదు, నీదేదో 4 ఏళ్ళు పంపిస్తారు, నన్ను కొడతారు చూడు చెప్పులు తీసుకొని ఈ ఊరోళ్ళు, ఇంకా తట్టుకోలేనట్ల పరిస్థితి వస్తుంది నాయన.
కరెక్టేలే.
అందుకని చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి.
నేను జాగ్రత్త జాగ్రత్తగా చేస్తాం, జాగ్రత్త చేస్తా.
డబ్బున్నోడు వాడు, ఓకేనా?
సరేలే. ఓ
ఈ రోజు అలా 1,00,000 రూపాయలు మనం తీసుకున్నామంటే మళ్ళా రేపు మళ్ళా పోయి ఏదో ఒకటి ప్లాన్ చేసి వాని దగ్గర తీసుకుంటూనే ఉండొచ్చు.
తీసుకోవచ్చు. అంతే అంతే అంతే, మంచిదే, కరెక్టే.
అర్థమయ్యే కదా? చెప్పిందంతా గుర్తుంది కదా?
గుర్తుంది గుర్తుంది.
ఎటువంటి ప్రాబ్లం రానియవు కదా?
నేను లేదు లేదు, తీయను,
మాట్లాడవు కదా? ఈ ముసుగుని తీయవు కదా? అతని నైట్ ఏం ఇబ్బంది పెట్టవు కదా?
ఏం పెట్టను.
ఇవన్నీ చాలా జాగ్రత్తగా అతనితో డీల్ చేసినావు అనుకో, మన అమౌంట్ మనకు వస్తుంది.
అవు,
తర్వాత ఈ ఊరు ఇడిచే వెళ్ళిపోదాం మనం.
అంతే అంతే.
అర్థమైనా?
అర్థమైంది. అవును, మళ్ళీ ఎప్పుడు నాకు పెళ్లి జరిగేది?
పెళ్ళి ఇప్పుడేరా నాయనా, పెళ్ళి ఇప్పుడు లేటు చేసినామనుకో మరి అవతల పక్క ఆ మంచి మళ్ళా
ఇప్పుడేనా? మళ్ళీ పదమల పదమల్లి వెళ్దాం పా.
జంప్ అయిపోయినా అంటే మనం ఏం చేస్తాం అప్పుడు?
అది కూడా కరెక్టే కరెక్టే.
ఇప్పుడే నేను ఇప్పుడు పోదా వాళ్ళ దగ్గరకు పోయి తోలకపోయి నిన్ను పెళ్ళి ఇప్పుడే చేసేస్తాను, ఓకేనా?
పోదాం పా, పోదాం పా.
ఇప్పుడే పెళ్ళి, ఇప్పుడే పెళ్ళి రావాలి మరి నువ్వు కూడా.
నేను రావాలి కదా.
వస్తుంది బాగా నిగనిగలాడుతున్నట్టుంది. అయ్యి ఈరోజు పండగనే పండగ. ఏం కాదులే, ఏం కాదులే, అది తక్కువ ఉంటే కానీ.
బాబు ఇది మరి అమ్మాయిని తోలుకొచ్చాను.
ఏం చేస్తున్నావు?
ఏమి సారీ సారీ బాబు, సారీ సారీ. అమ్మాయి వచ్చింది. మీ పెద్దలకి ఇద్దరికి ఎవరికి చెప్పుకునేది లేదు కదా, ఇంకా
మాకేం అంత సింగిల్ మ్యాన్.
ఇక్కడనే ఇక్కడనే తాళి కట్టేసయ్యా.
ఎస్ఐ అమ్మా ఒక్కసారి ముఖం చూపించు మామ, ఒక్కసారి.
చెప్పల్లుడు. అల్లుడు నేను ఏం చెప్తే మొన్న
ఏమావా? ఏం చెప్పినావు?
నీకు మకం చూసేది కావాలా లేకపోతే అమ్మాయి కావాలా?
లేదా మాయే కావాలా?
మరి మళ్ళీ ఇంకో విషయం చెప్తా చూడు, నేను మొన్న కూడా చెప్పినట్లున్నా నీకు.
ఏం చెప్పినావు?
సంవత్సరం వరకు వ్రతం ఉంది చూడు అమ్మాయిది.
అట్లనా? మరి ఎట్లయితే ఎట్లా?
నువ్వు టచ్ చేసి ఆమె మక్కం చూడకపోయావు, జాగ్రత్త.
మరి మరి నాకు ఇంతకుముందు చెప్పలేదు నువ్వు.
ఆ పని చేసే వాళ్ళు. నేను ఏదో ఆ రోజు తొందరగా మర్చిపోయింటాను
అయ్యో ఎంత పని కదరా దేవుడా, చూద్దామనుకుంటే కనీసం ముఖమన్నా చూద్దామనుకుంటే.
అల్లుడు.
ఏమమ్మా నువ్వు అట్లా చెప్తివి?
ఏమైంది అల్లుడు?
ఇంకా ఇలా వ్రతాలు ఉంటే మళ్ళీ రాత్రి ఏమన్నా శోభనాలు గట్రా ఫలానా అవి ఇవి ఎట్లా మరి?
ఏం ఆగు ఆగు, నువ్వు శోభనం చేసుకోవచ్చు అల్లుడు, దానికి ఇబ్బంది లేదు. మోకం మాత్రం చూడొద్దు అంటుండ నేను.
మకం మాత్రం చూడకూడదా?
మోకం మాత్రం చూడొద్దు, శోభనం చేసుకోవచ్చు నువ్వు రాత్రి.
ఏం తప్పు ఇట్లా మాట్లాడుతున్నావు మా మామ?
శోభనం చేసుకో, శోభనం చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేదు నీకు.
ఇట్లా మకం చూడకూడదు అంటే ఎట్లా మరి?
ముఖం మాత్రం చూడొద్దు.
మకం మాత్రం చూడకూడదా?
ఎందుకంటే మోగు పిల్ల కదా, మళ్ళీ నీ ఇబ్బందులు అయితే అల్లుడు.
అలాగరా.
ఏం లేదు అల్లుడు, వ్రతం చేస్తుంది కాబట్టి ఆ అమ్మాయి ముఖం చూడొద్దు, మిగతా పనులు చేసుకోను.
అవు సరే.
ఒక సంవత్సరం ఆటోమేటిక్గా నీతో మాట్లాడుతున్నది, నీతో గెంతులు వేస్తున్నది, నిన్ను ఎత్తుకొని తిరుగుతుంది, నీ ముద్దులు ఆడుతుంది, అన్ని చేస్తుంది.
ఓహో అలా అట్లా సర్లే, సరే అట్లే కానీ.
దాంట్లో ఏమి ఇబ్బంది ఉంది అల్లుడు? దాంట్లో ఎటువంటి ఇబ్బంది నీకు?
సరే సరే మరి.
ఏ ఇబ్బంది లేదు.
సరే మళ్ళీ చేస్తావు నువ్వు.
అమ్మాయి ఎట్లుంది అనుకుంటే చూస్తే ఏమల్లుడు మరి అంతా ఈ వయసు కన్నా నన్ను కొంచెం ఆలోచించవాళ్ళు.
సరే ఆలోచించాలి, మళ్ళీ చేస్తావు.
అమ్మాయి మంచి అమ్మాయి. ఓ కాని కానీ అల్లుడు, కాని మరి
అబ్బా మళ్ళా చేస్తావు కదనే.
అల్లుడు నేను చూసి కొంచెం భయపడుతుంది అమ్మాయి. కొంచెం వెనుక్కోండు అల్లుడు, కొంచెం వెనుక్కోడు, కొంచెం వెనుక్కోడు, తొందర వద్దు.
ఓహో ఈ ఫోటో చూసా. సరే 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 ఫోటో కదా అడ్డం.
ఈ పని ఏదో రాత్రి చేసుకో అల్లుడు, రాత్రి చేసుకో అల్లుడు, రాత్రి చేసుకో,
ఓకే. ఎక్సర్సైజ్ చేసి బాగా బాగా ఎక్సర్సైజ్ చేసి.
రాత్రి చేసుకో అల్లుడు. అల్లుడు పెళ్ళి ఎట్లా మరి?
అదే మామ నేనే అడుగుతున్నా, పెళ్ళి ఎట్లా మరి? నువ్వే పెద్దవాడవు, నాకైతే ఎవరు లేరు దిక్కు దివానము. కాబట్టి నువ్వే నీ ఎదురు పెళ్లి చేస్తా, తాళి కట్టి పెళ్లి చేసుకున్నాను, ఇంకా ఎత్తుకపోవడమే, ఇంకా లేదుగా ఎత్తుకపోవడమే. ఇంకా
రెడీ, నువ్వు ఎక్కడ మంచిరా నాయన, ఇక్కడ ఎక్కడ కానీ కూడా నాకు సిక్కు చేస్తే.
ఏమైంది? ఏమి?
ఒరే శివ, ఆ పసుదారు తీసుకురా నాయన.
ఓ నమ్మ, ఈ మనిషి ఎవరు ఇంత లావున్నాడు?
చేసినావా? పసుతాడు
ఏంది ఇంత లావున్నాడు ఈ మనిషి?
పసుతాడు నేనా?
అక్క.
సరే మంచిది శివ, వెళ్ళిరా పడు.
యబ్బో.
ఓం.
నువ్వేం లేదు చదివేది ఇదే లేదు. రాత్రి చదువుకో, నువ్వేం చదువుకున్నావు రాత్రి పూట చదువుకో, సరేనా?
సరే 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 సరే.
పగులు చదవనే వద్దు అల్లుడు. ఒక పని చెయ్యి, అమ్మాయిని తీసుకొని ఇంటికెళ్ళు, ఓకేనా?
రా.
ఏమి కొంచెం జాగ్రత్త చూసుకోవాలా, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేయి, ఓకేనా?
తొలకొక. సరే.
జాగ్రత్త, మళ్ళీ వచ్చి కలుస్తా, నేను రేపు వచ్చి కలుస్తా, సరేనా?
ఆహా, క్యా చీజ్ హై, బడి మస్త్ మస్త్.
ఓకే
ఆ జాओ తుమ్ మేరా సాత్ ఆ జాओ, నా వెంట రా రా బాగులుకుందావు కానీ సాత్ ఆ జాओ, నా వెంట రా రా బాగులుకుందావు కానీ రా. అబ్బా ఏంద్రా అర్థమే కాకుండా ఉంది. పోయి పోయి మా మామ చూసావా మూ పిల్లల్ని కట్టబెట్టా, అది చూసావా మాకం కూడా చూపెట్టి అవడం లేదు. ఇదైతే ఇట్లయితే కాదు, నేను మళ్ళీ మా మామ దగ్గరికి వెళ్ళి మళ్ళా కనుక్కొని వస్తా. మామా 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 ఎంత పనే కదా మామ.
అల్లుడు, కూర్చో. కూర్చో అల్లుడు. ఏమైంది అల్లుడు?
ఏముంది, నువ్వే పిల్లల్ని కట్టబెడుతుంది, అది చూసావా అసలు మగం చూపెట్టడం లేదు, ఏం లేదు.
ఏంది అల్లుడు అదే మాట నువ్వు పదే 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 రోజు అదే మాటనే అంటావు. నేనేం చెప్పినా నీకు? ఆ అమ్మాయి సంవత్సరం వరకు వ్రతం చేస్తుంది, ముఖం చూపెట్టదు, నువ్వు మిగతా పనులు చేసుకుంటున్నావు కదా నువ్వు.
వ్రతమా పాడా, నువ్వేదో ఉంది అని ఏదో అంటే అసలుకే పిల్లలే లేరు చూడు మామా.
చెప్పాలుడు,
ఏం మామా ఏం చెప్పమంటావు, ముట్టుకుంటే అంటది, వదిలిపెడితే బూరకలు పెట్టి అని కొట్టుకుంటుంది.
ఏమైంది అల్లుడు? ఒరని అట్లా చెయ్యదే అమ్మాయి.
అయ్యో ఏం చెప్తాలే మామా, అయ్యేడు సహకరించమంటావులే మామా.
ఏ నీకు బాగా సహకరించమని చెప్పిన అల్లుడు నేను.
అయ్యో అసలే లేదంటే పిల్లలే ఎంతమంది అయినా అడుగుతున్నట్లు ఉన్నావు నువ్వైతే.
ఏమల్లుడు అలా ఇలా కొడుతుంది, ఎంత మంచిదా అమ్మాయి.
మరి ఏం లేదు, ఆళ్ళు లేదు, సోలు లేదు. సోలు ఉంది కానీ కొడుకు పేరు సోమలింగడు అన్నట్లు అయిపోయినా బతుకంతా.
అయ్యో అట్లా మరీ ఫీల్ కావద్దులే అల్లుడు.
ఏ లేకపోతే ఇట్లా ముట్టుకుంటే అంటదే, ఇడిచి పెడితే గుర్రు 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 మా పంది గుక్కలు పెట్టినట్టు పెడుతుంది అది. ఇంతకు ఆడపిల్లనా లేకపోతే కాదా, నాకేమో అనుమానం వస్తుంది.
ఏ అట్లెందుకంట అల్లుడు, అట్లా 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 నీ మామ మీద నీకు నమ్మకం లేదా అల్లుడు?
మరి ఏంది నమ్మకం మామ, కనీసం మల్లెపూల వాసన కూడా రావడం లేదంతా.
నువ్వు మల్లెపూలు తెప్పించే కదా అల్లుడు.
చెప్పమంటావు మామ, అసలు ఏదో ఆడపిల్ల అంటే కొంచెం మంచి మల్లెపూల వాసన, గులాబీల వాసన మంచిది వస్తుంది అనుకుంటే తెచ్చిచ్చినాడు.
ఏమైంది అల్లుడు? నువ్వు మల్లెపూలు తెచ్చిచ్చే కదా అల్లుడు.
అయినా కూడా ఆ వాసన బదులు అవి మన బీడులు తాగుతాడు, తుంట బీడులు, తాగి ఆ వాసన వస్తడు, అట్లా వాసన వస్తుంది దాని దగ్గర.
ఏ నువ్వే ఏమన్నా తాగి పారేసింటే వాళ్ళు రాడా ఇంకా?
ఇంత నాకు అలవాట్లేదు. కాబట్టి అది ఇంతకు ఆడపిల్లనా మగ పిల్లోడా లేకపోతే మధ్య రకమా ఏంది నువ్వు తొందరగా చెప్తే నాకు.
ఏ అల్లుడు మీ మామ మీద నమ్మకం ఉంచుకో అల్లుడు.
చూడు మామ, నువ్వేమో చెప్తివి మకం చూడొద్దు మకం చూడొద్దు, ఏంట
అల్లుడు మీ మామ మీద నమ్మకం ఉంది కదా నీకు,
నమ్మకం ఉంది అయినా ఏం దబ్బి అట్లా మాట్లాడుతున్నావు?
మరి ఇంకెందుకు అల్లుడు నీకు?
మరి చూడు ఒకసారి, అది మగమన్నా చూపించమను.
నీకు రాత్రి శోభనం అయిపోయింది కదా, ఇంకేంది?
ఏం శోభనము చెప్తే కదా, ముట్టుకుంటే కుయ్ కుయ్ అంటది, తర్వాత ఇడిచి పెడితే గురుకుల పెడుతుంది.
సరేలే, పిలిచి నేను సైకిల్ చేస్తలే అల్లుడు.
నీకు ఏం జరుగుతుంది అనుకుంటే ఏం జరగలేదు అసలు. చెయ్యి సైకిల్ చేసి పిలుచుకోసారి, పిలుచుకో పిలుచుకో.
సైకిల్ చేస్తలే నేను. పోయి పిలుచుకురాపా అల్లుడు. పో, నేను మాట్లాడతా పో, పిలుచుకురాపో.
సరే మామ, సరే సరే రాయే సుందరాంగి రా,
అట్లే చేయడం కష్టమేలే, ఇక బాగానే మనోడు మేనేజ్ చేస్తున్నాడులే. ఏం చేయను, ఏదో సంవత్సరం పాటు చేసిన తర్వాత ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోతారు.
రాయే రా నా సుందరాంగి రా. చూడు వచ్చాడు నీ కూతురు. ఆహా వచ్చిందంటాలే.
దా దా అల్లుడు, కూర్చో కూర్చో అల్లుడు.
ఆహా సుందరాంగి బాగుంది నాది.
సిగ్గు లేకపోతే సరే, సిగ్గు లేని ఆడదానవు జతైనావు నువ్వు నాకు. ఏదో ఒకటి చెయ్యి, ఇట్ట పిలుచుకొని నా మర్యాద నిలబెట్టాడా? ఇదిలే అదిలే ఇదిలే ఇదిలే అంటాడు తెల్లవారులు. నీ తెల్లవారులు ఫోన్ చేస్తా నీ దగ్గర పడుకోని. అర్థమైందా? నువ్వు మూగిదానం ఎందుకు ఎదుకొని కట్టబెట్టినాను, కొంచెం ఇట్ట తెలుసుకొని కాపురం చెయ్యి. బిడ్డను కూడా కనిస్తాడంటలే అల్లుడు.
అమ్మ కదా అసలు దానికే లేదు కానీ దీనికి వచ్చింది, దీనికి భలే ఉంది ఇది.
ఏ అట్లెందుకు అనుకుంటావు అల్లుడు, మా పాపను మరి అంత తీసేది అల్లుడు.
అమ్మ లేకుండా లేకపోయా. మరి ఏముందని ఏం లేదు,
బాగా సరేనా? చేస్తాదంటలే అల్లుడు, చేస్తాదంటలే అల్లుడు.
ఏం చేస్తుంది
ఏమైంది?
చూడు ఎట్లా ఇది ఆడిది మళ్ళా.
ఏ నీ అబ్బా, నీకు అంతనన్నా సిగ్గు లేకుండా ఇదేమి యాక్టింగ్ చేసినావయ్యా నువ్వు?
ఏం చేస్తావయ్యా మళ్ళా?
కాదు కనీసం
మర్యాద నిలబెట్టకూడదు కొంచెం.
ఆలోచించకూడదు. అంత నువ్వు డబ్బుల కోసం మోసం చేసినావులే, అట్ట కట్టబెట్టిన దీన్ని దుంపదేగా లేకుంటే లేకపోయా.
కాదల్లుడు, ఏదో ఒక రకంగా బతకాల కదా అల్లుడు.
ఏది ఇలా అయినా బతకడము?
జీవించని నీకేమో 50 ఏళ్ళు వచ్చా, నువ్వు పెళ్లి చేసుకొని ఎగ్జామ్ అయితే ఏం చేయగలవు అల్లుడు?
అవు ఏ ఏం పర్లేదు, బంగారు లెక్క ఉంది.
ఏం చేయగలవు? అందుకనే ఈ అమ్మాయి దొరికితే ఈ అమ్మాయిని నీకు ఏదో కట్టబడి మాకేదో కొన్ని పనులు ఉంటే ఆ డబ్బు వస్తే ఏదో మా పనులు నెరవేరుతామని పని చేసినాం అల్లుడు.
పోయి పోయి నేనే దొరికినే మామ,
కరెక్ట్ చెప్పినావు,
క్షమించు అల్లుడు, క్షమించు
నేనే
కరెక్ట్ కరెక్ట్
అల్లుడు, క్షమించు, క్షమించు అల్లుడు,
దొరికిన మామ.
కరెక్ట్ కరెక్టే.
అల్లుడు క్షమించు.
నువ్వు ఇక్కడ కన్నా ఒక్క నిమిషం ఉన్నావంటే నెత్తి బాగుంది. దీని అమ్మ దీంతో 3 వారాలు ఎట్ట కాపురం చేస్తారు దేవుడా. చేసే తూ ఈ అమ్మ లేకుండా లేకపో మా మగాన్ని మనం వేసి పడేస్తాయి అన్నట్టు దొరకలేడు నాకు. ఏమో ఊరికి డబ్బులు వా, అన్ని వా, ఇది వా, అన్ని వా, ఏది ఇది? మొత్తం మోసం చేసారు నన్ను ఆగున్న పరానికి. అదే కదా.